అందరికీ మర్నాథ దేవుడెం గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ మహోత్సవాలు గుంటూరు జనవరి ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు జరుగుతున్న ఈ మహోత్సవాలకు మిమ్మల్ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానించున్నాము మన యొక్క మహోత్సవాలకు ట్రైన్ ద్వారా ప్రయాణం చేసే ప్రయాణికులందరికీ మనవి మన మహోత్సవాల యొక్క రైల్వే స్టేషన్ నంబూరయ్యుంది ఈ నంబూర్ స్టేషన్లో దిగవలసిందిగా టికెట్ తీసుకోవాల్సిందిగా మీ అందరికీ మనం చేస్తున్నాం ఎందుకరకు అనగా నంబూర్ స్టేషన్ నుండే వచ్చినటువంటి భక్తులందరికీ సదుపాయాలను ఏర్పాటు చేయడం జరిగింది ఉచిత బస్సు సదుపాయం ఈ యొక్క రైల్వే స్టేషన్ నుండి మన యొక్క మహోత్సవాల కొరకు ఉచిత బస్సు సదుపాయాలు ఉన్నాయి మన వాలంటీర్స్ అయిన వారందరూ కూడా దగ్గరుండి మిమ్మల్ందరినీ కూడా జాగ్రత్తగా బస్ ఎక్కించి మన యొక్క ప్రాంగణానికి సభల ప్రాంగణానికి నడిపించే వారు ఉన్నారు అలాగే తిరిగి ప్రయాణంలో కూడా ఉచిత బస్ సదుపాయం స్టేషన్ వారికి మిమ్మల్ని దింపడం జరుగుతుంది దయచేసి ఎవరు కూడా నాగార్జున నగర్ స్టేషన్లో దిగొద్దు కారణం ఏంటంటే అది మెయిన్ లైన్ అయిన కారణం చేత అక్కడ ట్రైన్స్ ఆగవు ఒకవేళ ఏదైనా ఆగనా సరే దిగడానికి ప్రయత్నం చేయొద్దు కారణం ఏంటంటే అక్కడ ప్లాట్ఫామ్ లేదు మనం దిగే సదుపాయాలు లేవునందువలన అందరూ దయచేసి నంబూ రైల్వే స్టేషనే మన మహోత్సవాల కొరకు రైల్వే డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క రైల్వే స్టేషన్ కనుక ఈ స్టేషన్లో అందరూ దిగి మన యొక్క సభలకు విచ్చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించున్నాం దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్ మనకు